హాయ్ అండి. మా పిల్లల కోసం, మా పిల్లలకు పంపించడం కోసం చక్రాలు చేస్తున్నాను. ఇవి మినపగుళ్ళతో చేస్తున్నాను. ఎవరికైనా టాబ్లెట్లు వాడుకునే వారు ఉంటారు కదా, వాళ్ళకి శనగపప్పు పుట్నాల పప్పు పడవు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా చేసుకుంటారని చూపిస్తున్నాను. 3 కప్పులు బియ్య పిండి తీసుకోవాలి, 1 కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి, కొంచెం వాము తీసుకోవాలి, కొంచెం నువ్వులు తీసుకోవాలి, కొంచెం ఉప్పు తీసుకోవాలి, కొంచెం నెయ్యి, కొంచెం బటరు వేస్తాను నేను. ఈ 3 సార్లు కడిగి 3 గ్లాసులు నీళ్లు పోసి 6 విజిల్స్ 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత అది ఇలా పేస్ట్ చేసుకున్నాను. చాలా లేట్ అవుతుంది కదా ఆరిపోయేటప్పటికి అని ముందే ఉడికించాను నేను. ఇప్పుడు మీకు కలపటం చూపిస్తాను. 3 గ్లాసులు పిండి తీసుకోవాలి. బియ్య పిండిది, పొడి పిండే. 3 గ్లాసుల పిండికి కొన్ని నువ్వులు తీసుకోవాలి. కొంచెం వాము తీసుకోవాలి. 2 స్పూన్లు సాల్ట్ తీసుకోవాలి. తక్కువే వేయాలి, ఊరికనే కసిమైపోతాయి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. బటర్ వేడి చేసుకోవాలి. బటర్ వేడి చేయాలంటే డైరెక్ట్గా వేడి చేయకూడదు కాబట్టి నేను కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. 1 స్పూను నెయ్యి వేస్తున్నా. బటర్ కూడా 1 స్పూన్ వేస్తున్నా. ఇది పెద్ద స్పూను సరిపోతుంది. 2 స్పూన్లు. చెప్పనా, ఇది స్పూను 1 స్పూన్ 2 స్పూన్లు అని అడుగుతారు కదా, అందుకని కొలవటానికని స్పూన్ తీసుకొచ్చాను. 1, 2, 3, 4. ఇప్పుడు ఈ బటర్ ఆయిల్ ఇదంతా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసుకున్న ఈ పిండి కూడా కలుపుకోవాలి.
పిండి కలుపుకున్న తర్వాత ఆరిపోకుండా ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకోకపోతే మినపిండి కదా ఊరికనే ఆరిపోతుంది. నేను 5 స్పూన్లలోదే ఇంకా మిగిల్చాను, కొద్దిగా వేసి దాంతో కలుపుతున్నాను. ఇలా కలిపేసుకొని ఆయిల్ రాసి పెట్టుకోవాలి, లేకపోతే ఆరిపోతుంది గట్టిగా. ఒక గిన్నెలో పెట్టుకొని ఆరిపోకుండా ఉంచుకోవాలి. నేను ఈ గిన్నెలో పెడుతున్నాను. గిన్నెకి కూడా ఆయిల్ రాసుకోవాలి. కొంచెం అయితే పర్వాలేదు, కొంచెం ఎక్కువ చేస్తున్నప్పుడు ఊరికనే ఆరిపోద్ది కదా, వేడిగా ఉంది ఎండాకాలం ఊరికనే ఆరిపోతుంది. ఇలా రాసుకొని గిన్నెలో పెట్టేసుకోవాలి. దీని మీద మూత పెట్టుకోవాలి. ఇది గిద్దల్లో పెట్టుకోవటానికి ఇలా చేసేసుకోవాలి. ఇలా 3 బెజ్జాలు ఉన్న దాంతో ఒత్తుకోండి, చాలా బాగా వస్తాయి. ఎక్కువ ఉన్నదైతే మందంగా వస్తాయి. మనం నూనె కాగేలోపు కొన్ని ఇలా ఒత్తేసుకోవాలి.
అన్నీ ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి, తెల్లగానే ఉంటాయి ఇవి. మినప్పిండితో చేసినవి చాలా బాగుంటాయి, చేసుకోండి. ఇలాగా బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత తీసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. ఉప్పు సరిపోయేలాగా చూసుకోండి, ఎక్కువైతే చాలా ఇబ్బంది పడతాం, బాగోవు. ఇలా ఉడకటం ఆగిపోయిన తర్వాత తీసేసుకోవాలి. బబుల్స్ అన్నీ ఆగిపోయినాయి చూడండి, ఇలా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. తీసేస్తున్నా నేను, ఇంకా ఉడకట్లేదు కదా, ఇప్పుడు తీసేసుకోవాలి.
చక్రాలు ఇలా నేను చూపించిన కొలతలతో ఇలా చేసుకోండి. పుట్నాల పప్పు పడనవారు, శనగపిండి పడనవారు, టాబ్లెట్లు వేసుకునేవారు ఉంటారు కదా, వాళ్ళకి చాలా బాగుంటాయి. శనగపప్పు అయితే గ్యాస్ వస్తాయి అంటారు కదా, ఇలా చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా అయిపోతాయి. స్టోర్ బియ్యం ఉన్న వాళ్ళందరూ చేసుకోండి. ఉంటానండి, బాయ్ అండి.